సారమ్మ, సిబ్బి పూల నడుమ గౌరమ్మరా, ఆడబిడ్డల కాడ బతుకమ్మరా అన్నట్లు తెలంగాణ సంస్కృతికి బతుకమ్మ ఒక కొండ గుర్తు అయితే ఆ బతుకమ్మ పునరుజ్జీవనంలో కవితక్క పాత్రను
అదే మీకు చెప్పుడు మర్చిపోయాను నేను. నేను ఇందాక ఏం చెప్పినా అంటే రెహమాన్ పాట రెహమాన్ పాట అన్నారు మమ్మల్ని అందరూ. ఆఖరికి కవితక్క ఒక పండుగ మీద ఇంత కృషి చేస్తుంది అని తెలిసి ఆయన స్వచ్ఛందంగా ముందుకు వచ్చి మనకు పాట చేసినప్పుడు మనం ఎందుకు తిరస్కరిస్తామే? ఏఆర్ రెహమాన్ గేట్ టచ్ అవుతారు వెళ్ళిపోయి ఇప్పుడు విమర్శ చేస్తారు, టచ్ అయితే చేయండి. అంతకంటే కవితక్క మన ఇంట్లో పుట్టిన బతుకమ్మని ప్రపంచ విద్యత దగ్గర పట్టుకుపోయి పాట చేయించింది. వీలైతే మీరు ప్రపంచం అవతల అంతరిక్షంలో ఉన్న దగ్గర తీసుకుపోయి చేయించి పట్టుకురాలి. We are very happy, మేము సంతోషపడతాం దానికి. ఏమనుకోం కానీ చేసిన దాని గురించి మొన్న ఆయన మాట్లాడితే నాకు చాలా బాధ అనిపించింది. ఇది చెప్పాలనుకున్న నేను మాటల మధ్యలో దీన్ని మర్చిపోయినా. ఎవరైనా ఆమె చేసింది ఏంది, ఎక్కడో ఊరిలో పుట్టిన బతుకమ్మని ప్రపంచ నలుమూలలకు ఎత్తుకపోయింది. ఇంకేదైనా చేస్తే మీరు అన్న ఈ మీడియా ద్వారా చూసి అన్నలకే చెప్తున్న వాళ్ళకే, వాళ్ళు ఇది మొబైల్లో పెట్టుకొని చాలా ప్రశాంతంగా చూస్తారు. నా మీద కూడా కొంచెం ప్రేమతో పాటు కసి కూడా పెంచుకుంటారు, పెంచుకోండి. కానీ మేము మా చేతిలో ఉన్నది మేము తెలంగాణ కోసం చేయగలిగింది చేసినాం. మీరు కూడా చేస్తే అంతకంటే అద్భుతంగా చేయండి కవిత కంటే బాగా. Thank you.